మీ దగ్గర ఉన్న ఏ రంగు వ్యాండ్నైనా ఉపయోగించి ఇడా పింగళ నాడులను బ్యాలెన్స్ చేయవచ్చు. మగవారు పింక్ వ్యాండ్ తప్పించి మిగతా ఏ రంగు వ్యాండ్నైనా ఉపయోగించవచ్చు. రెండు వ్యాండ్లతో ఇడా పింగళ nadibalancing చేయడం. ఆరా క్లీనింగ్ రెండు వ్యాండ్లతో చేసేటప్పుడు ఎలా అయితే వ్యాండ్స్ను పట్టుకుంటామో అదేవిధంగా పట్టుకొని ఇడా పింగళ బ్యాలెన్సింగ్ కూడా చేయాలి. కమాండ్ చెప్పేటప్పుడు వైట్ వ్యాండ్ పూర్తిగా మన వైపు తిరిగి ఉండేలాగా పట్టుకొని కమాండ్ చెప్పాలి. బ్యాలెన్సింగ్ చేసేటప్పుడు వైట్ వ్యాండ్ పూర్తిగా వ్యక్తిని చూస్తూ ఉండేలాగా పట్టుకొని బ్యాలెన్సింగ్ చేయాలి. రెండు వ్యాండ్లతో చేసేటప్పుడు మనం ఒక్కసారి ఇడా పింగళ సుషుమ్న బ్యాలెన్సింగ్ చేస్తే ఒకేసారి ఆ వ్యక్తి యొక్క రెండు బాడీలకు బ్యాలెన్సింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండు వ్యాండ్లతో ఇడా పింగళ నాడి బ్యాలెన్సింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం వ్యాండ్స్కు కమాండ్ చెప్పాలి. కమాండ్ ఎలా చెప్పాలంటే, హీలింగ్ వ్యాండ్ దయచేసి ఆ వ్యక్తి పేరు చెప్పి వారి యొక్క physical body, energy body, emotional body, mental body మరియు స్పిరిచువల్ బాడీలకు ఇడా పింగళ నాడులను బ్యాలెన్స్ చేయండి. Thank you, thank you, thank you. ఆజ్ఞాచక్ర రౌండ్గా తిరిగి కుడి చెవి వెనక వైపు వరకు వచ్చాక హ్యాండ్స్ను అడ్డం చేసి క్రిందకి పింగళ నాడి అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక వ్యాండ్స్ను యూ ఆకారంలో తిప్పి పైకి ఇడా నాడి అని చెప్పాలి. ఎడమ చెవి వరకు వచ్చాక వ్యాండ్స్ని ఇలా తిప్పి రౌండ్గా ఆజ్ఞాచక్రం వరకు రావాలి. ఇప్పుడు వ్యాండ్స్ని ఇలా అడ్డంగా పట్టుకొని సుషుమ్న అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక మరలా పైకి.
ఇలా చేయటంతో వారి యొక్క ఫిజికల్ బాడీ, ఎనర్జీ బాడీ రెండు బాడీల యొక్క నాడులు బ్యాలెన్స్ అయ్యాయి. ఇప్పుడు ఎమోషనల్ బాడీ, మెంటల్ బాడీ నాడులను బ్యాలెన్స్ చేద్దాం.
ఆజ్ఞాచక్ర రౌండ్గా తిరిగి కుడి చెవి వెనక వైపు వరకు వచ్చాక హ్యాండ్స్ను అడ్డం చేసి క్రిందకి పింగళ నాడి అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక వ్యాండ్స్ను యూ ఆకారంలో తిప్పి పైకి ఇడా నాడి అని చెప్పాలి. ఎడమ చెవి వరకు వచ్చాక వ్యాండ్స్ని ఇలా తిప్పి రౌండ్గా ఆజ్ఞాచక్రం వరకు రావాలి. ఇప్పుడు వ్యాండ్స్ని ఇలా అడ్డంగా పట్టుకొని సుషుమ్న అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక మరలా పైకి.
ఇలా చేయటంతో వారి ఎమోషనల్ బాడీ, మెంటల్ బాడీ యొక్క నాడులు బ్యాలెన్స్ అయ్యాయి. ఇప్పుడు స్పిరిచువల్ బాడీకి చేద్దాం.
ఆజ్ఞాచక్ర రౌండ్గా తిరిగి కుడి చెవి వెనక వైపు వరకు వచ్చాక హ్యాండ్స్ను అడ్డం చేసి క్రిందకి పింగళ నాడి అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక.
వ్యాండ్స్ని యూ ఆకారంలో తిప్పి పైకి ఇడా నాడి అని చెప్పాలి. ఎడమ చెవి వరకు వచ్చాక వ్యాండ్స్ని ఇలా తిప్పి రౌండ్గా ఆజ్ఞాచక్రం వరకు రావాలి. ఇప్పుడు వ్యాండ్స్ని ఇలా అడ్డంగా పట్టుకొని సుషుమ్న అని చెప్పాలి. టెయిల్ బోన్ వరకు వచ్చాక మరలా పైకి.
ఇలా చేయటంతో వారి 5 శరీరాల నాడులు బ్యాలెన్స్ అయ్యాయి. Thank you.